దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
మందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
మా నాటికి కావలసిన
మా అన్నము మాకు నేటికివ్వండి.
మా యొక్క అప్పుల వారిని మీరు మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించండి. ఆమేన్. చేత మా వందనం. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్. దేవుని ప్రసాదం చేత నిండిన మరియమ్మ, మీతో ఉన్నారు. స్త్రీలందరిలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారు. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములైన
మా కొరకు ఎప్పుడు మా
ఏమ్రా? అంటుకోలే.
బలో జోజప్ప గారికి, బలో జోజప్ప గారికి, బలో జోజప్ప గారికి.
తీసుకోరా వీడియో, నాకు అది కావాలా? అది ఫుల్ అయ్యేదాకా తీసుకొని నాకు సెండ్ చేయి. వెనకాల చేరు.
ఏం క్లారిటీ?
మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ ఏర్పాట్లకు, ప్రత్యేకించి ఈ ధ్వజస్తంభం ఏర్పాటుకు ఈ సంఘం, శివాడి క్రైస్తవ సంఘం.
పునీత జోజప్ప గారి యొక్క కార్మిక దినోత్సవ ఉత్సవం. పునీత జోజప్ప గారు కుటుంబాల పరిరక్షకుడు, కార్మికుల ఆరాధ్యుడు, నిశ్శబ్ద సేవకుడు, ధైర్యవంతుడైన నమ్మకమున్న వారుగా అభివర్ణిస్తారు. పునీత జోజప్ప గారి ఉత్సవాన్ని జరుపుకుంటున్న మనం ఈరోజు తెలుసుకోవలసిన విషయాలు. పునీత జోజప్ప గారు క్రైస్తవ ధర్మములో అత్యంత గౌరవనీయుడైన పుణ్యులలో ఒకరు. ఆయన యేసుక్రీస్తుకు తండ్రిగా, మరియమాతకు భర్తగా చరిత్రలో పరిగణించబడ్డారు. బైబిల్ ప్రకారం పునీత జోజప్ప గారు ఒక నిజాయితీ గల మరియ భక్తితో నిండిన వ్యక్తి. ఆయన గలిలీ ప్రాంతానికి చెందిన నజరేతు పట్టణానికి చెందిన వ్యక్తిగా గుర్తించబడుతున్నారు. పునీత జోజప్ప గారు వ్యక్తిపరంగా ఇతరులకు మంచి చేసే మనసున్న వ్యక్తి. చెక్క పనులు చేసేవారు. వడ్రంగి పనిలో తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువును కూడా హక్కున చేర్చుకొని వృత్తిని నేర్పించిన వ్యక్తి. దేవుని సందేశం ద్వారా మరియా గర్భవతిగా మారిన తర్వాత కూడా ఆమెను భార్యగా అంగీకరించారు. యేసు పుట్టినప్పుడు మరియమ్మ గారు బాల్య దశలో ఆయనను పరిరక్షించడం కోసం అనేక మార్లు కుటుంబంతో కలిసి ప్రయాణించారు పునీత జోజప్ప గారు. ముఖ్యంగా బెత్లెహేంలో పుట్టిన తర్వాత ఈజిప్టుకు పారిపోయిన ఘటన ప్రముఖమైనది. క్రైస్తవ చరిత్రలో పునీత జోజప్ప గారిని శ్రద్ధగా ఉన్న వ్యక్తిగా కీర్తించబడుతున్నారు. ఆయన కార్మికుల రక్షకుడిగా, కుటుంబాల కాపరిగా, మరణ సమయంలో శాంతిగా మరణించేందుకు ప్రార్థించబడే పుణ్యుడిగా భావిస్తారు. పునీత జోజప్ప గారు క్రైస్తవ మతంలో అత్యున్నత స్థానం పొందిన మహానుభావుడు. ఆయనను విశ్వాసం, వినయం, త్యాగం, పట్టుదల మరియు ప్రేమ యొక్క జీవ స్వరూపంగా పరిగణిస్తారు. ఆయన జీవితం నిజాయితీ, నమ్మకము, నీతి మరియు ఆధ్యాత్మిక కట్టుబాటులకు ఉదాహరణగా నిలిచింది చరిత్రలో. దేవుని సంకల్పాన్ని అంగీకరించి యేసును తండ్రి. పునీత జోజప్ప గారు ఒక మహాత్ముడు మాత్రమే కాదు, దైవ సంకల్పానికి మానవ రూపం. ఆయన జీవితమంతా శ్రద్ధ, సమర్పణ, త్యాగము మరియు పవిత్రతతో నిండి ఉంది. ప్రపంచంలో ఏ ప్రసిద్ధి పొగడ్తలు పొందకపోయినా ఆయన నిశ్శబ్దంగా చేసిన సేవలు ఆధ్యాత్మిక చరిత్రలో అమోఘ స్థానం దక్కించుకున్నాయి. ఆయన చెక్క పనిని పవిత్రంగా మలచిన వారు, చేతి కృషిలో దేవుని దీవెనను చూస్తూ జీవించిన వారు. ఆయన నిశ్శబ్దం ఓ ఉపదేశం. ఆయన మాటల కంటే చేష్టలే గొప్పవి. విశ్వాసాన్ని నిబద్ధతతో చూపిన మహనీయులు. మరియమ్మకు మద్దతుగా యేసుకు మచ్చలేని పితృత్వాన్ని చూపిన ధీరుడు. ప్రేమకు నైతికతతో, బాధ్యతతో ఆ కుటుంబాన్ని నడిపిన ఆదర్శవంతులు. ఆత్మవిశ్వాసం కలిగి ఉండటం, పరిస్థితులపై ధైర్యంగా స్పందించడం, ఆత్మాన్వేషణతో ధర్మబద్ధంగా జీవించడం. అంతేకాకుండా పునీత జోజప్ప గారు కుటుంబాల పరిరక్షకుడిగా, మరణించే వారికి ఆరాధ్యుడిగా ఉన్నారు. Happy feast to all. పునీత జోజప్ప గారిలా జీవించడం అంటే మనమందరం కూడా నిశ్శబ్దతతో, ఆత్మవిశ్వాసంతో ఏ విధంగా అయితే వాస్తవ నాయకత్వం అనేది అధికారం కాదు, బాధ్యతను నిశ్శబ్దంగా స్వీకరించారో అటువంటి పునీతుని గురించి నేర్చుకోవడం మన యొక్క విధి. కాబట్టి పునీత జోజప్ప గారిని ఆదర్శవంతంగా తీసుకొని మచ్చలేని కుటుంబముగా జీవించడానికి ముందంజ వేద్దాం. Happy feast to all. అందరికీ కూడా పునీత జోజప్ప గారి మహోత్సవ పండుగ శుభాకాంక్షలు. Thank you.